శాస్త్రి గారి పాటలు అవి వింటున్నప్పుడు ఒక డీపర్ మీనింగ్కి ఎక్కడికో వెళ్ళిపోతామండి కొంచెం ఆలోచిస్తే. ఆయన పాటలు మనిషికి ఒక నేస్తం. నాకు ఆయన మాట్లాడుతుంటే one more thing I used to feel was ఒక చంటి పిల్లాడు మాట్లాడుతున్నట్టు ఉంటుంది. Lot of innocence but with lot of intelligence. Lot of innocence and lot of intelligence అనేది it's a rare combination.
Krishna నిన్ను చేరింది, అష్టాక్షరిగా మారింది, ఎలా ఇంత పెన్నిధి వెదురు తాను పొందింది, వేణు మాధవాని సన్నిధి.
మీరు లైఫ్లో ఎప్పుడు వెనక్కి తిరిగి చూస్తే you will remember some people. ఆయన కానీ ఆవిడ కానీ లేకపోతే మీ లైఫ్లో ఏదో ఒక వెళ్తుంటుంది. సడన్లీ నా ఆ టైం పీరియడ్ అనేది నా లైఫ్లో డిసప్పేర్ అయిపోతుంది ఆ- ఆ వ్యక్తి లేకపోతే. He is one of such people in my life.
Fantastic sir.
Yeah.
Botany పాఠముంది, మ్యాటనీ ఆట ఉంది, దేనికో ఓటు చెప్పరా. హిస్టరీ లెక్చర్ ఉంది, మిస్టరీ పిక్చర్ ఉంది, సోదరా ఏది బెస్టురా.
ఆయన పాటతో తెలుగు సమాజం ఉపయోగించుకున్నంత ఇంకే రైటర్ చేసి ఉండకపోవచ్చు, not from this generation, Telugu పుట్టిన దగ్గర నుంచి.
వావ్.
అమ్మైనా నాన్నైనా ఎవరైనా ఉండుంటే పైనుంచి ఈ వాన ఇట్టా దూకేనా.
ఆది భిక్షువుకు అక్షర భిక్షేసిన సీత, ఆది భిక్షువుకు అక్షర భిక్షేసిన సీత, సినిమావిడి కొమ్మ మీద సిరివెన్నెల పూత.
ఆది భిక్షువు వాడినేది కోరేది, బూడిదిచ్చే వాడినేది అడిగేది.
నాకు ఇందాక నుంచి అనిపిస్తుందండి, ఆ పక్క నుంచి ఆయన వచ్చేస్తాడు, రే ఏంట్రా వెనక నుంచి చేస్తాడు.
మీరు అసలు ఏ ధైర్యంతో ఈ కథలు, ఈ సాహిత్యాన్ని ముందుకు తీసుకెళ్లారు సార్?
ఇవన్నీ కూడా ఒక నోబెల్ ప్రైజ్ కి అర్హత ఉన్న కంటెంట్ అన్నమాట గురువు గారు.
విద్వేషం పాలించే దేశం ఉంటుందా, విధ్వంసం నిర్మించే స్వర్గం ఉంటుందా?
I think he brings down the gap between film songs and poetry. You know, I mean, he was able to bring in the poetry into lyric writing.
ఉదయ రవి కిరణం మెరిసినది ఊహల జగతిని ఆ.
ఒక గురువు ఒక మనిషిని ఎలా బతకాలో చెప్పగలడు. ఈ గురువు ఎందుకు బతకాలి, ఏ స్థాయిలో బతకాలి అనేది చెప్పారు. అందుకు కారణ జన్ముడు.
చెప్పవే ప్రేమ చిలిమి చిరునామా, ఏ వైపు చూసినా ఏమి చేసినా ఎక్కడున్నా.
చెప్పవే ప్రేమ చిలిమి చిరునామా, ఏ వైపు చూసినా ఏమి చేసినా ఎక్కడున్నా.
చూడడానికి ఒక క్లబ్ సాంగ్, పబ్లో ఒక అమ్మాయి చేసే డాన్స్, అందులో ఒక జీవిత సత్యం. ఎట్లా సార్?
ఆయన్ని ఒక రోజు పబ్కి తీసుకెళ్ళా.
ఓకే.
తీసుకెళ్ళి నైట్ రెండింటి వరకు కూర్చున్నాం ఇద్దరం. ఇలా స్టార్ట్ అవుతుంది గురూజీ, ఈ టైంకి వచ్చేటప్పుడు ఇలా ఉంటారు, ఈ టైంకి వచ్చేటప్పుడు ఇలా ఉంటారు, ఈ అయిన తర్వాత ఇక్కడ నుంచి కోతులు సెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇందులో పడిపోయేవాళ్ళు పడిపోతుంటారు, తీసుకెళ్ళే వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు, పోయేవాళ్ళు పోతూ ఉంటారు, గుద్దుతూ ఉంటారు, అసలు ఎక్కడ లేని మర్యాద వచ్చేస్తుంటుంది. ఎక్కడ లేని అయిపోయిన తర్వాత వచ్చాం. ఒక మూడు రోజుల తర్వాత ఎప్పుడు ఫోన్ చేసి అబ్బాయి భలే ఉంటుంది అది అసలు అర్థమైంది ఏంటి గురుజీ లైన్ అంటే, ముసుగు వేయొద్దు మనసు మీద అంటారు.
ఆయనకి పాట వస్తే
సూపర్ గురుజీ వెళ్ళిపోతుంది.
ముసుగు వెయ్యొద్దు మనసు మీద, వలలు వెయ్యొద్దు వయసు మీద, ఎగరనివ్వాలి కుర్రాళ్ళ రెక్కల్ని తుఫాను వేగాలతో.
సీతారామ శాస్త్రి గారి పాటలు ఏది ఇష్టం అంటే నూటికి తొంభై ఎనిమిది శాతం ఈ పాట చెప్తారు.
చే-
మీ ద్వారా ఈ పాట బయటకు వచ్చినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
అసలు అలా పాటలు లాంటిది ఒకటి ఉంటుందా అనేది నాకు అప్పుడు దాకా అసలు తెలియలేదండి. మింటికి కంటి నాకు అదే సాంగ్ విన్నప్పుడు అలా కళ్ళ నీళ్ళు వచ్చి, అది అసలు ఆ డెప్త్ అది అసలు అది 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 ఎలా రాశారు ఆయన అనేది ఆయనకి పెద్ద ఫ్యాన్ అయిపోయాను.
మింటికి కంటివి నేనే.
ఇంకా అదృష్టం అదృష్టం కృష్ణవంశీ గారి పుణ్యం అని నాకు వచ్చింది.
కృష్ణవంశీ గారి పుణ్యమాని మీ ద్వారా.
నేనేదో మోకాళ్ళు మార్చుకునే డాక్టర్ని ఇంతమంది కవుల మధ్య, ఇంతమంది బుర్రున్న డా డైరెక్టర్ల మధ్య ఉండటం కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే మా నాన్న చిన్నప్పుడు ఎప్పుడో దీవించాడు నన్ను, నీ బుర్ర మోకాల్లో ఉందిరా అని, అక్కడే ఉండిపోయాను నేను. సో అందుకని కొంచెం కృష్ణవంశీ లాంటి వాళ్ళు వెనకాల పడి తిరుగుతుంటే కొంచెం ఆ ఇంటెలిజెన్స్ రబ్ చేస్తుందని చూస్తుంటున్నాను. But it's a great privilege to be here. Sitarama Sastry గారితో నాకు చాలా సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. మా ఇంకా దగ్గర పెట్టుకోవాలా, మా తోడల్లుడు గున్నం గంగరాజు నా కూతురుతోటి లిటిల్ సోల్జర్స్ సినిమా తీసినప్పుడు ఆ సినిమా మొత్తానికి సింగిల్ కార్డు సీతారామ శాస్త్రి గారు రాశారు. అప్పుడు అప్పటికే ఆయన నాకు బాగా పరిచయం, అంటే పాటల ద్వారా పరిచయం. అది అయిన తర్వాత ఇంకా ఎక్కువ పరిచయం అయింది. దాంట్లో కూడా అద్భుతమైన సాహిత్యం, సరేలే ఊరుకో పరేషాన్ ఎందుకో అని, చలేసే ఊరిలో జనాలే ఉండరా, అసలు ఏం ఎక్స్ప్రెషన్ అది, అద్భుతమైన ఎక్స్ప్రెషన్. ఆ తర్వాత శాస్త్రి గారితో కూర్చొని ఇంట్లో రాత్రి రెండింటి దాకా ఒకసారి కబుర్లు చెప్పుకున్నాం గంగరాజు మేమందరం కలిసి. శాస్త్రి గారు నన్ను ఎప్పుడు గురవయ్య శాస్త్రి అనేవాడు, నేను ఆయన ముద్దుగా సీతారామరెడ్డి గారు అనేవాడిని. మేమిద్దరం మార్చుకున్నాం తోకలో. శాస్త్రి గారి నేను ఇప్పుడే వంశీతో అంటున్నాను, ఇప్పుడు వంశీ, గున్నం గంగరాజు, క్రిష్, రామ్ గోపాల్ వర్మ ఇలాంటి ఇంటలెక్చువల్ డైరెక్టర్స్ పాటలు పెట్టాలంటే శాస్త్రి గారు లేకపోతే వాళ్ళకి రాదు ఇన్స్పిరేషన్. వంశీ కూడా అదే అంటున్నాడు. ఆయన ఒక పెళ్లి గురించి ఒక పాట రాయమంటే శాస్త్రి గారు రాస్తే ఆ పాట ఎలివేట్ అయిపోద్ది. జగమంత కుటుంబం నాది, గులాబీలో ఈ వేళలో ఏం చేస్తుంటావు ఏమనండి అది పాట. అదే మామూలుగా లవర్స్ ఇద్దరు మాట్లాడుకునే మాట, దాన్ని ఆయన ఒక పాటగా రాయటం, ఈయన దాన్ని ఇంకెక్కడికో తీసుకెళ్ళటం, అద్భుతమైన ఆ ఇంటలెక్చువల్ ఆ సంగమం అది చాలా చాలా రేరు. అది మన అదృష్టం. ఇందాక మా తోడలుడు గుణం గంగరాజు చెప్పినట్టు నేను కూడా సీతారామ శాస్త్రి గారు బతికిన రోజు బతికాను, ఆయన పీల్చుకున్న గాలి నేను పీల్చుకున్నాను చెప్పడం మా అదృష్టం. కాకపోతే నా దురదృష్టం ఏంటంటే కోవిడ్ పుణ్యమాని కొన్ని లక్షల మంది చనిపోయారు. బట్ నాకు చాలా ఆత్మీయులు సీతారామ శాస్త్రి గారు. అంటే ఆయన కోవిడ్తో చనిపోయినా ఆయన బాలు గారు, తర్వాత విశ్వనాథ్ గారు, గొప్ప గొప్ప వ్యక్తులు ముగ్గురు. చాలా బాధాకరమైన విషయం ఇది. బట్ ఇందాక పార్థు అన్నట్టు ఆయన మన దగ్గర లేకపోయినా ఆయన చెప్పిన పాటలు, ఉన్న పాటలు అసలు ఈ ప్రోగ్రామ్కి నా సన్షైన్ హాస్పిటల్లో ఆడిటోరియం సెట్గా ఇచ్చినందుకు నేను అదృష్టవంతుని. కొన్ని నెలల పాటు ఆ సెట్ని అట్లా ఉంచితే మేము మధ్యలో ఆ ప్రోగ్రాం లేనప్పుడు కూడా వెళ్ళి చూసుకుని వస్తున్నామండి ఆ సెట్. అది చాలా గొప్ప మా అదృష్టం, మా హాస్పిటల్కి మాకు కలిగిన అదృష్టం. ఆ తర్వాత పార్థు మన రామ్ చెరువు, ఇంటి పేరు చెరువు కాదు సముద్రం అని పెడితే బాగుండేది, అంత పెద్ద హృదయం అయింది. సో వీళ్ళందరూ ఆ పని పాటలు వదిలేసుకొని, ఉద్యోగాలు వదిలేసుకొని, పెళ్ళాం పిల్లల్ని వదిలేసుకొని అహర్నిశలు ఫలితం లేకుండా, ఫలితం ఆశించకుండా అది చేయడం అనేది చాలా గొప్ప విషయం. అది అది సీతారామ శాస్త్రి గారి పవర్, సీతారామ శాస్త్రి గారిలో ఉన్న వాల్యూ పవర్. ఇప్పుడు కొంతమంది, I'm sure Krishna Vamsi ఒప్పుకుంటాడు, కొంతమంది కళాకారులు దూరం నుంచి చూస్తేనే బాగుంటారు, దగ్గరికి వెళ్తే కంపు కొడతారు, అది వ్యక్తి. అట్లాంటిది చాలా తక్కువ మంది వ్యక్తిత్వంలోనూ సృజనాత్మకతలోనూ అంత ఉన్నతంగా ఉండే వ్యక్తులు నాకు తెలిసి నేను మొహమాట లేకుండా ముగ్గురిని చెప్పగలను. బాలు గారు, బాపు గారు, శాస్త్రి గారు. వీళ్ళ ముగ్గురు వ్యక్తిత్వంలో కూడా ఒక నెక్స్ట్ మెట్టు. వాళ్ళలో ఆ సృజనాత్మకత ఎంత ఉందో, ఆ భావుకత ఎంత ఉందో, వ్యక్తిత్వం కూడా అంత ఉన్నతంగా ఉంటుంది. చాలా తక్కువ మందిని చూస్తాం అలాంటి వాళ్ళని. తర్వాత ఇప్పుడు యోగిని చూస్తుంటే నాకు ఇంకో కోరిక వస్తుంది, సీతారామ శాస్త్రి గారు బయోపిక్ తీయాలి, ఈయన పెట్టాలి హీరోని. అసలు ఆయన చూస్తే శాస్త్రి గారు లాగా నవ్వు కానీ, ఆయన నవ్వులో ఇందాక మన ఎవరు చెప్పారు, ఇందాక నాగార్జున చెప్తున్నట్టు ఆ పచ్చితనం, ఈయన చూస్తే యోగిని అట్లానే ఉంది నాకు ఆ నవ్వులో. యోగి నిన్ను పెట్టి బయోపిక్ తీద్దాం, కొంచెం కొంచెం సన్నబడాలని. కానీ మనందరి అదృష్టం శాస్త్రి గారు ఉన్నప్పుడు, ఇందాక రాజమౌళి అన్నట్టు తెలుగు మొదటి నుంచి మళ్ళీ తెలుగు చివరి దాకా శాస్త్రి గారు ఇచ్చిన ఒక కంట్రిబ్యూషను అజరామరం, ఇంకెవరు ఇవ్వలేరు. వేటూరి సుందరరామమూర్తి గారు ఒక కావ్య కన్య లెవెల్కి తీసుకెళ్తే శాస్త్రి గారు దాన్ని వాల్యూస్ జోడించి, ఆ మంచితనం మనిషితనం అని ఇందాక వాడావు నువ్వు, అవి జోడించి ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా సో అద్భుతంగా రాశాడు. ఆయన ఒక చనిపోవడానికి ఒక నెల రోజుల ముందు, ఆరు వారాల ముందు, నాకు సరిగ్గా గుర్తులేదు, ఒకరోజు నేను ఇంట్లో ఉంటే ఒక డ్రైవరు ఎవరో పేరు కూడా తెలియదు నాకు, డ్రైవర్ కూడా కాదు, ఎవరితోనో ఆయన పాటల జీరాక్స్ ఒక ఐదు వాల్యూమ్స్ పంపించాడు నాకు. పంపించి మీకు ఇచ్చిరమ్మన్నారు సార్ అని. తర్వాత ఫోన్ వచ్చింది, గురవయ్య శాస్త్రి ఏంటి సార్ అంటే, వీటిలోంచి ఒక యాభై పాటలు నువ్వు సెలెక్ట్ చెయ్యి, మన ఇద్దరు కలిసి ఒక ప్రోగ్రామ్ చేద్దాం అన్నాడు. సరే చేద్దాం సార్ అన్నాను. బట్ ఆయన ముందు మాట చివరి మాట అన్నీ చెప్పేసి వెళ్ళిపోయారు. బట్ నేను నా లైఫ్లో నేను సంపాదించిన ఆస్తులు కాదు, నేను కన కొన్న కార్లు కాదు, నా ఏ అదృష్టం నా భాగ్యం ఏంటంటే ఇలాంటి వ్యక్తుల మధ్య జీవించినందుకు, వాళ్ళతో ఈ మాత్రం పరిచయం ఉన్నందుకు. కాకపోతే ఆయన అదృష్టం నా దురదృష్టం శాస్త్రి గారి మోకాళ్ళు నా చేతిలో పడలేదు. నేను విశ్వనాథ్ గారిని ఎప్పుడు అంటుండేవాడిని, సార్ మీరు నేషనల్ ట్రెజరు, తాజ్మహల్ లాంటి వాళ్ళు, మీ మోకాళ్ళు మార్చుకోవాలి మేము అంటే ఆయన నన్ను చూడగానే మోకాళ్ళు పట్టుకు పక్కకి వెళ్ళిపోయేవాడు. అట్లానే చిరంజీవి గారిని ఇందాక పారుతున్నట్టు ఆయన అంత బిజీలో ఉండి నేను మెసేజ్ పెడితే ఇట్లా శాస్త్రి గారి చివరి కోరిక సార్ అంటే, అయ్యో లేదంటే తప్పకుండా చేస్తా. ఆయన పాపం రెండు రోజుల కింద ఢిల్లీ పద్మవిభూషణ్ దానికి వెళ్ళొచ్చారు. ఆ రోజు జిమ్లో అయిన తర్వాత మళ్ళీ షూటింగ్ వెళ్ళబోయే ముందు మధ్యలో కూర్చొని ఆరింటికి డాల్బీ థియేటర్లో చేసి మళ్ళీ నాకు మూడు ప్రోగ్రామ్ మూడు పంపించి ఆడియో బిట్లు, మళ్ళీ దానికి ఒక సపోర్టింగ్ వాయిస్, ఈ మూడిట్లో బాగున్నది తీసుకోండి, మళ్ళీ రిపీట్ చేశాను, మళ్ళీ చూసుకోండి, బాగోలేదంటే మొహమాటం లేకుండా మళ్ళీ రాయండి, పంపించండి, సాయంత్రం మళ్ళీ రికార్డ్ చేసి పంపిస్తాను, ఇవన్నీ వాయిస్ నోట్తో ఆయన. అది అది ఆ గొప్ప వ్యక్తికి అంత ప్రేరేపించింది ఈ గొప్ప వ్యక్తి. So that's what it is. దీంట్లో ఉడతా భక్తిగా నేను చేసింది ఏం లేదు పార్థు. సో చాలా thanks ఇంత ఇచ్చినందుకు. అందరూ అంతే. తర్వాత పార్థుతోటి శ్రీరామ్ తోటి చెప్పే పని లేదు. బాలుకి గురుడు పార్థుడని మేము ఒక ఆల్మోస్ట్ ఏడెనిమిది ఎపిసోడ్లు చేసాం బాలు గారి పాటల గురించి. సో చాలా అద్భుతమైన ప్రయాణం ఇది. వెనక్కి తీసి చూసుకుంటే ఆ శాస్త్రి గారు ఇంకా ఇంకెన్ని రోజులు ఉంటే బాగుండేది, ఎన్నో మంచి పాటలు రాసి ఉండేవాళ్ళు. ఒక్కొక్క పాట అసలు ఇందాక ఆ వీడియో చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి ఒక్కొక్క పాట వింటుంటే. సో ఆయన మనందరి హృదయాలు ఇలానే ఉంటాడు. ఇంతమంది పాత్రికేయ మిత్రులు వచ్చారు. మీరందరూ ఈ ప్రోగ్రాం ఇంకా ఇంకా బాగా ఇచ్చేసి ఎంతోమంది మా కోసం కాదు వాళ్ళ కోసం కావాలి ఈ ప్రోగ్రాం చూడాలి. ఎందుకంటే శాస్త్రి గారు ఆవిష్కరించినది వేరే వాళ్ళ దాంట్లో. ఇప్పుడు ఒక కృష్ణవంశీ శాస్త్రి గారిని ఎట్లా తీసుకున్నాడు అనేది ఆ పర్స్పెక్టివ్. రామ్ గోపాల్ వర్మ చెప్పాడు చూసారా, నేను వెనక్కి చూస్తే ఒక గ్యాప్ ఉంటే ఆ గ్యాప్లో ఈ వ్యక్తి ఉంటాడు, ఆయన లేకపోతే గ్యాప్ ఉంటుంది. అలాంటి ఎక్స్ప్రెషన్స్, అద్భుతమైన ఎక్స్ప్రెషన్స్, ఆ ఇంటలెక్చువల్ ఎక్స్ప్రెషన్స్ నిజంగా శాస్త్రి గారు ఇంతమంది వ్యక్తుల నుంచి అంత ఆయన ఇచ్చాడు, వీళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాడు, ఎంతో గొప్పది. So once again thanks Parthu and Ram, మీరు నాకు నాకు ఈ ఉడతా భక్తి నాకు దీంట్లో ఇచ్చినందుకు. ఏదో రాముడు ఉడతని ఇలా అంటే మూడు గీతలు పడ్డాయంట, నువ్వు కూడా ఒక గీతలండి. Thank you so much.